డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలతో అట్రాక్ట్ చేసుకునే సూర్య ప్రెసెంట్ kangauva అనే పాన్ ఇండియా సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు. శివ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామాను studio green, UV creations produce చేస్తున్నాయి. ఇప్పటికే విడుదల చేసిన పోస్టర్స్, వీడియో గ్లింప్స్ సినిమాపై అంచనాలు మరింత పెంచాయి. ఈ క్రమంలోనే సినిమా గురించి ఒక అప్డేట్ ఇచ్చారు హీరో సూర్య. ఈ సినిమాకి సంబంధించిన తన షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిందని, యూనిట్ మొత్తం ఎంతో పాజిటివ్గా ఉందంటూ సంతోషంగా చెప్పారు. ఇక షూటింగ్ మెమరీస్ చాలా ఉన్నాయని, టీం అందరినీ మిస్ అవుతున్నా అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సూర్య కెరీర్లో ఇది 42వ సినిమా. ఇకపోతే ఇందులో సూర్యకు జోడీగా దిశా పటాని హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. అండ్ బాబీ డియోల్ కీ రోల్లో యాక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా 3D ఫార్మాట్లో తెరకెక్కుతుంది. దీనికి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. మరోవైపు సుధా కొంగర డైరెక్షన్లో తన నెక్స్ట్ మూవీ కూడా షూటింగ్ స్టార్ట్ చేసే పనిలో ఉన్నారు సూర్య. దర్శకుడు శంకర్ కూతురు అదితి ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. kangauva షూటింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ సినిమాపై సూర్య ఫుల్గా ఫోకస్ పెట్టబోతున్నాడు. సోషల్ మీడియాలో Ram charan తన లుక్స్తో ప్రతి ఒక్కరిని తన ఫాలోవర్స్గా మార్చుకుంటున్నాడు. Ram charan తన చార్మ్నెస్తో అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా, అబ్బాయిలకు యూత్ ఐకాన్గా మారిపోయాడు. గతంలో మనం చూసిన Ram charan ఇతనేనా అనే విధంగా తనలో మార్పులు జరిగాయి. అందుకే ఎప్పటికప్పుడు తన ఫాలోవర్స్ నంబర్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఇక RRR సినిమాలో చరణ్ లుక్స్తో పాటు అద్భుతమైన యాక్టింగ్ చేసి అందరినీ తన వైపు తిప్పుకున్నాడు. ఇక ఇప్పుడు ఫాలోయింగ్ విషయంలో కూడా ఒక రేర్ రికార్డుని అందుకున్నాడు. ఈ విషయంలో అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ పేరు మీద ఉన్న రికార్డులను చెరిపేశాడు. చరణ్కి సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ఫాలోయింగ్ పెరుగుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కౌంట్ కూడా రోజు రోజుకి పెరుగుతుంది. మిలియన్ మార్క్ను చాలా ఫాస్ట్గా క్రాస్ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇకపోతే రీసెంట్గా Ram charan తన ఇన్స్టాగ్రామ్లో 20 మిలియన్ మార్క్ని క్రాస్ చేశాడు. అయితే ఇక్కడ ఉంది అసలు twist. Ram Charan 20 million mark ఫాలోవర్స్ని చాలా ఫాస్ట్గా చేరుకున్న సౌత్ ఇండియన్ యాక్టర్గా రికార్డు క్రియేట్ చేశాడు. అయితే ఈ రికార్డు అప్పట్లో అల్లు అర్జున్, విజయ్ దేవరకొండల పేరిట ఉంది. అయితే వీళ్ళకంటే ఫాస్ట్గా చరణ్ 20 మిలియన్ మార్క్ని క్రాస్ చేసేసాడు. సో ఇందులో మీకు నచ్చిన న్యూస్ ఏదో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.